రే కాలువా, ఇదిగో ఇప్పుడు పడేస్తా చూడు.
రే హల్క్, మీ నాన్న నిన్న రాత్రి నుంచి ఇంటికి రాలేదు. వెళ్ళి ఎక్కడున్నారో చూడు.
ఏంటి, నాన్న ఇంకా ఇంటికి రాలేదా? ఆగమ్మా, నేనిప్పుడే వెళ్ళి నాన్నని వెతికి తీస్తాను. నాన్నా, నువ్వెక్కడికెళ్ళావు నాన్నా? నేను నిన్ను ఊరంతా వెతికినా ఎక్కడా కనిపించడం లేదు. ఎందుకు? హల్కన్నా, మీ నాన్న బల్లువాడికి డబ్బులు ఇవ్వలేదని వాడు ఆయన ఎత్తుకెళ్ళిపోయాడు. బల్లువాడికి అంత ధైర్యమా? మా నాన్నని ఎత్తుకెళ్తాడా? నాన్నకి ఏమన్నా అయితే నేను వాడిని ప్రాణాలతో వదలను. అరే సాలే బల్లు, మా నాన్న ఎక్కడా? ఏం ధైర్యంతో నువ్వు ఆయన్ని ఇక్కడికి తీసుకొచ్చావు? నీ అబ్బా నా దగ్గర 1 లక్ష అప్పు తీసుకొని తిరిగి ఇవ్వలేదు. 1 లక్ష తీసుకొని రా, అప్పుడే మీ అయ్యా విడుదలవుతాడు.
బాబు, నేను మీ చెల్లి పెళ్లి కోసం ఈ డబ్బులు తీసుకున్నాను. వీళ్ళు చాలా డేంజర్. నువ్వు ఎలాగైనా 1 లక్ష తెచ్చి నన్ను కాపాడు.
ఫ్రెండ్స్, మీరు లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఈ ఎమోజీని కామెంట్ చేస్తే మీరు ఎగ్జామ్లో పాస్ అయిపోతారు. కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఫెయిల్ అయిపోతారు.
ఇప్పుడు నేను ఒక్క రోజులో 1 లక్ష ఎక్కడ తేవాలి? ఇప్పుడు ఏం చేయాలి? ఎలాగైనా సరే నేను 1 లక్ష డబ్బులు రెడీ చేయాల్సిందే. ఫ్రెండ్స్, మీరందరూ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి నాకు హెల్ప్ చేయండి. నేను మా నాన్నని కాపాడగలనా? కామెంట్ చేసి చెప్పండి. వినండి వినండి, ఆ కాలు పహల్వాన్తో ఫైట్ చేసి ఎవరైతే గెలుస్తారో వాళ్ళకి 10 లక్షల క్యాష్ ప్రైజ్. ఏంటి, కాలు పహల్వాన్ని ఓడిస్తే 10 లక్షలా? ఐడియా వచ్చింది. నేను కాలుని ఓడించి 10 లక్షలు గెలిచి మా నాన్నని కాపాడుకుంటా. అరే, ఈ కాలు మోతు పహల్వాన్ని ఓడించడానికి ఎవడైనా మగాడున్నాడా? ఈ ఏనుగుతో పోరాటానికి ఎవడైనా ధైర్యం ఉన్నవాడున్నాడా? నేను ఫైట్ చేస్తా ఈ పహల్వాన్తో. ఈ పహల్వాన్ని నేను పచ్చడి చేసి పార్సల్ కట్టి ఇంటికి పంపిస్తా. ఇప్పుడు మొదలవుతుంది హల్క్ ఇంకా కాలు మోతు మధ్య భారీ ఫైటింగ్. అందరూ సీట్ బెల్ట్స్ పెట్టుకోండి. రేయ్ సాలే హల్క్, ఇక నువ్వు కథం నాతో పెట్టుకున్నావు కదా. ఫ్రెండ్స్, అందరూ లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి నాకు పవర్ ఇవ్వండి. తరువాత నా ఆట చూడండి. రే ఎర్రి కాలువా, ఇదిగో తీసుకో ఈ గుద్దు సాలే మోతు. రే కాలువా, ఇదిగో ఇప్పుడు పడేస్తా చూడు సాలే కాలువా. ఈ రోజు కుస్తీలో కాలువాని పచ్చడి చేసి గెలిచింది హల్క్ బాయ్. ఇదిగో నీ 10 లక్షల ప్రైజ్. అందరూ సబ్స్క్రైబ్ కొట్టండి. ఇదిగో నీ డబ్బులు. ఈ రోజు నాన్నని తీసుకెళ్తున్నా. ఇంకోసారి నాన్న వైపు చెయ్యెత్తితే నిన్ను యముడింటికి పంపిస్తా. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ ఇంకా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మీ పేర్లు కామెంట్ చేసి చెప్పండి.